ఈ లోకంలో అసలు మనం ఎందుకు పుట్టాం? ఎప్పుడన్నా ఈ ఆలోచన వచ్చిందా? ఈ ప్రశ్న వచ్చిందా? ఎందుకు పుట్టాను, ఎందుకు బ్రతుకుతున్నాను? కొంతమంది అనుకుంటా తినడానికే బ్రతుకుతున్నానని, ఇంకా పొద్దున్న లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఇంకా అదొకటే పని కదండి. కొంతమంది ఎంజాయ్ చేయడానికే బ్రతుకుతున్నాను అన్నట్లుగా their focus is always on enjoyment. జీవితంలో ఆనందాలు ఆనందాలు పొందుకోవాలి, ఉన్న చిన్న జీవితం కాబట్టి ఏదో ఒక విధంగా ఆనందిస్తూ గడిపేయాలని కొంతమంది బ్రతుకుతూ ఉంటారు. కానీ నిజానికి దేవుడు మనల్ని సృజించడంలో గల ఆయన ఉద్దేశము, ఆయన సంకల్పం ఏంటి? సృష్టికర్త మనల్ని సృజించాడు, మనంతట మనం రాలేదు ఈ లోకంలోకి. మన చాయిస్తో పలానా ఊర్లో, పలానా దేశంలో, పలానా రూపురేఖలతో, పలానా తల్లిదండ్రులకు ఈ విధంగా పుట్టాలని మనం ఎవరు ఎంచుకోలేదు కదండి. We are God's choice. ఈ లోకంలో మనం పుట్టాలని దేవుడు ఉద్దేశించి ఈ లోకంలో మనల్ని కలుగజేశాడు. సరే, దేవుడు మనల్ని కలుగ చేయడంలో గల ఉద్దేశం ఏంటి? What is the reason why God created us అని మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మహిమ కొరకు దేవుడు మనల్ని సృజించాడని. సో మన జీవితాల ద్వారా అల్టిమేట్గా మన లైఫ్ గోల్, ప్రతి విశ్వాసికి ఒక లైఫ్ గోల్ ఉండాలి. ఏంటి లైఫ్ గోల్ అంటే, నేను దేవుని మహిమపరచాలి, నా జీవితము ద్వారా దేవునికి మహిమ రావాలి. హల్లెలూయా. ఒకసారి మనసులో చెప్పుకుందామండి, ఎందుకంటే మనకు మనం ఏం చెప్పుకుంటామో దాన్ని బట్టి మన జీవితము డిజైన్ అవుతూ ఉంటుంది. గతంలో మనం తీసుకున్న నిర్ణయాలను బట్టి ఇప్పుడు మన జీవితం ఉంది, ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయాలను బట్టి మన భవిష్యత్తు ఉండబోతుంది. అందుకని దేవుని సన్నిధిలో కొన్నిసార్లు దైవజనులు నిలబడి ఒక గంట సేపు వాక్యం చెప్పినా, ఒక 45 నిమిషాలు వాక్యం చెప్పినా కొన్ని మాటలు సూటిగా వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్ని మాటలు వినగానే మనకు అనిపిస్తుంది నేను మార్చుకోవాలనిపిస్తుంది. అప్పుడు ఇంటికి వెళ్ళాక మార్చుకుందాం అనుకోకూడదు. అక్కడ కూర్చొని, అయ్యా ఈ విషయంలో నేను మారాలనుకుంటున్నా ప్రభా, నన్ను మార్చేయ, ఇదిగో ప్రభా ఈ పాపం ఉంది నేను ఒప్పుకుంటున్నాను, నేను ఆ పాపం నుండి ఆ పరిస్థితుల నుండి విడుదల పొందడానికి సహాయం చేయి. ఇప్పుడు నేను చెప్పాను దేవుని మహిమ కొరకు మనం బ్రతకాలనేది ఆయన ఉద్దేశం అని. వాక్యం వింటూ ఉండగానే మనసులో ప్రార్థన చేసుకోండి, ఏమనంటే ప్రభా నీ మహిమ కొరకు నేను జీవించడానికి నాకు సహాయము చెయ్యి అని. సో నీ గోల్ కనుక దేవుని గోల్ అయితే మన జీవితం పట్ల దేవుని ఉద్దేశము ఆయన మహిమ కొరకు మనం బ్రతకాలని మనం కూడా అదే అడిగితే దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తారు కదండి. ఎందుకంటే ఆయన చిత్తానుసారంగా మనం ఏం అడిగినా కూడా అది ఖచ్చితంగా దేవుడు అనుగ్రహించేవాడు అని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమార్థంగా, దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా మనం బ్రతకాలంటే ఆత్మ సంబంధంగా ఒక అనుభవము ఖచ్చితంగా మన జీవితంలో ఉండాలి, చాలా ఉండాలి. బట్ ఈరోజు ఆత్మ సంబంధంగా మన జీవితాలలో ఉండవలసిన ఒక ప్రాముఖ్యమైన అనుభవాన్ని ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 4వ అధ్యాయంలో నుండి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం అందరం కలిసి చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం అందరం కలిసి చదువుకుందాం.
కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునయున్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి. దేవునికి మహిమకరంగా మనం బ్రతకాలంటే మన జీవితంలో ఒక అనుభవం ఖచ్చితంగా ఉండాలి. ఏంటి అనుభవం అంటే ప్రభువులో స్థిరంగా ఉండాలంట. నిన్నటి దినాన వార్తల్లో చూస్తూ ఉంటే ఉత్తరాఖండ్ ఆ ప్రాంతంలో కొండ చర్యలు విరిగి పడ్డాయంటండి. కొండ చర్యలు అంటే చూడండి, కొన్ని కొండలు ఉంటా ఉంటాయి, అవి సడన్గా ల్యాండ్ స్లైడింగ్ అంటారు. సడన్గా అవి ఇలాగా భూమి కదిలినట్లయి, ఆ కొండలు కదిలినట్లయి ఇట్లా కూలిపోతూ ఉంటాయి కొన్నిసార్లు. మనం అందుకే కొండ ప్రాంతాల లో కానీ లేదా ఘాటి రోడ్స్లో కానీ మనం వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ కొన్ని బోర్డ్స్ పెడతారు. ఏమనంటే ఫాలింగ్ రాక్స్ బీవేర్ అని పెడతారు. రాళ్ళు సడన్గా పడచ్చు, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని. సో కొండల ప్రక్కన వెళ్ళేవారు ఆ పైనుండి ఎవరు వేయరు, అవే పడిపోతూ ఉంటాయి కొన్నిసార్లు. So beware of falling rocks అని ఒక బోర్డు పెడతా ఉంటారు. సో ఉత్తరాఖండ్ ప్రాంతంలో కొండ చర్యల మీద, ఆ కొండల మీద కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, అపార్ట్మెంట్స్ కూడా కట్టుకున్నారు. సడన్గా ఏం జరిగిందో తెలియదు కానీ ఆ కొండ చర్యలన్నీ విరిగిపడి ఆ ఇల్లు, ఆ అపార్ట్మెంట్స్ మొత్తం కూలిపోగానే చాలామంది తమ ప్రాణాలు కోల్పోయారు. నాకు అనిపించింది అసలు అలాంటి ప్రాంతాల్లో బ్రతకడమే ఒక రిస్క్, ఒక రిస్క్తో కూడిన సాహసం, ఒక సాహసోపేతమైన కార్యం అలాంటి ప్రాంతాల వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉండాలంటే. కొంతమంది చూడండి వాల్కెనోస్ దగ్గరలో ఉంటా ఉంటారు. కొన్ని దేశాలలో వాల్కెనోస్ ఉంటాయి. వాల్కెనోస్ అంటే అగ్నిపర్వతాలు అంటారు కదా, దానిలో లావా ఊరుతూ ఉంటుంది. సో వాల్కెనోస్ దగ్గరగా ఎవరైనా బ్రతుకుతూ ఉంటే వారు కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ అగ్ని పర్వతాలలో నుండి సడన్గా ఎప్పుడైనా ఆ లావా అనేది బయటకు వస్తే వీరి ఇంటి మీదకి వచ్చేసిందంటే ఇంకా అవుట్ అనమాట. సో అలాంటి ఏదన్నా పరిస్థితులు జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ వారు వారికి ముందుగానే హెచ్చరిక ఇస్తారు. ఏమనంటే లావా ప్రవహించడానికి అవకాశం ఉంది, అగ్నిపర్వతాలు మరి అవి ఎక్స్ప్లోడ్ అవ్వడానికి అవకాశం ఉంది, కాబట్టి మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి అనగానే వారు వెళ్ళిపోతూ ఉంటారు. విశ్వాస జీవితంలో మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఒక బిల్డింగ్తో మన జీవితాన్ని కంపేర్ చేస్తే మన బిల్డింగ్నే కనుక ఉత్తరాఖండ్ వంటి ప్రాంతాల్లో మనం కట్టుకున్నాం అనుకోండి, ఆ బిల్డింగ్ సడన్గా ఏమైనా ల్యాండ్ స్లైడ్ అయిందంటే ఆ బిల్డింగ్ కొలాప్స్ అయిపోతుంది, చాలా ఈజీగా పడిపోతుంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని మంచి బిల్డింగ్స్ కడతా ఉంటారు, కానీ పునాది సరిగ్గా లేకపోతే ఆ బిల్డింగ్ అంతా కూడా కూలిపోయి ఆ బిల్డింగ్ కడుతున్న పనివారు వారు చనిపోయారండి, ఇలా జరిగింది అని వార్తలు కూడా మనం చాలాసార్లు చదువుతూ ఉంటాం. విశ్వాస జీవితంలో స్థిరత్వం అనేది లేకపోతే ఈజీగా పడిపోతాం. That is what I'm trying to say. ఏ విధంగా అయితే పునాది స్థిరంగా లేకపోతే ఒక బిల్డింగ్ లేదా ఒక చక్కని కట్టడము అది ఎంత అందంగా ఉన్నా, ఎంత మంచి మరి ఆర్కిటెక్ట్స్, లేకపోతే ఎంత మంచి ఇంజనీర్స్, ఎంత మంచి కళాఖండాలు దానిలో చెక్కి అద్భుతమైన బిల్డింగ్గా దాన్ని కట్టినా దాని పునాది స్థిరంగా లేకపోతే ఎలా పడిపోతుందో, విశ్వాస జీవితంలో కూడా మనం స్థిరంగా లేకపోతే ఖచ్చితంగా మనం పడిపోతాము. విశ్వాస జీవితంలో మనం పడిపోతూ ఉంటే దేవుని నామానికి మన జీవితం ద్వారా మహిమ ఖచ్చితంగా రాదు. అందువలన అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, మీరు ప్రభువునందు స్థిరులై యుండుడి, stand firm in the Lord అనే మాట ఉంది. ఇప్పుడు ప్రభువులో స్థిరంగా ఉండాలి అంటే ఎలా ఉండగలం? How is it possible? ప్రభులో స్థిరంగా ఉండాలంటే ప్రతిరోజు జిమ్కి వెళ్ళి కండలు పెంచితే ప్రభులో స్థిరంగా ఉంటామా? లేకపోతే ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం వల్ల శరీరం ఆరోగ్యకరంగా ఉంటే ఆత్మీయంగా కూడా మేము స్థిరంగా ఉంటామా? లేకపోతే కొంతమంది చూడండి, మీరు యోగా చేయండి, యోగా చేస్తే మీకు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, మీకు చాలా బాగుంటుంది అని చెప్తా ఉంటారు. ఇప్పుడు యోగా చేయడం వలన స్థిరంగా ఉండగలమా దేవునిలో అంటే nothing, nothing of that sort. ఈ లోక సంబంధమైన ఏది కూడా ఆత్మీయంగా మనం స్థిరంగా ఉండడానికి దోహదపడదు. బట్ what is crucial, ఒక వ్యక్తి దేవునిలో స్థిరంగా ఉండాలంటే మొట్టమొదటి ప్రాముఖ్యమైన అనుభవం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువును స్వంత రక్షకునిగా అంగీకరించటమే ప్రారంభ మెట్టు. ఆ మెట్టు ఎక్కకుండా ఇంకేదో ఎక్కేస్తాను మెట్లు, ఏదో సాధిస్తాను అనుకుంటే it is just not possible. So having a personal relationship with the Lord is crucial to stand firm for the Lord. దేవుని కొరకు దేవునిలో స్థిరంగా నిలబడాలంటే యేసుక్రీస్తు ప్రభుతో ఒక వ్యక్తిగతమైన సంబంధం ఉండాలి. యేసు ప్రభువుకు చాలా దగ్గరగా మనము జీవించాలి. సో ఎవరితో అన్నా మనం దగ్గరగా ఉన్నామంటే అర్థం ఏంటంటే వారితో ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం, వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం, ఏ పని చేసినా కూడా వాళ్ళ గురించి తలస్తూ ఉంటాం. అవకాశం ఉంటే టెక్స్టులు పంపిస్తాం, వీలైతే కాల్ చేస్తాం, లేదంటే వెళ్ళి కలుస్తాం. ఎవరైనా మనకు బాగా ఇష్టమైనప్పుడు, ఎవరినైనా మనం ఎక్కువగా ప్రేమించినప్పుడు. ఇప్పుడు యేసయ్యకు దగ్గరగా ఉండడం అంటే ఏంటంటే think about him throughout the day. నువ్వు ఏ పని చేస్తా ఉన్నా ప్రభు గురించి నువ్వు ఆలోచన చేయడం, నువ్వు ఏ పని చేస్తున్నా నా ప్రభుకి ఇది ఇష్టమా లేదా అని తలంచడం, దినాన్ని ప్రభుతో ప్రారంభించడం, దినాన్ని దేవునితో ముగించడం. అందుకే ఒక దైవజనుడు అన్నాడు, prayer should be the key of the day and the lock of the night అంట. దినాన్ని తెరిచేటప్పుడు తాళం కావాలి కదా. అనుదినము ఉదయకాల సమయంలో మన దినాన్ని ప్రారంభించేటప్పుడు ఉదయకాల సమయంలో ఒక తాళం లాగా, ఒక కీ లాగా ప్రార్థన ఉండాలంట. రాత్రి మన డేని లాక్ చేసి పడుకుంటాం కదా, సో రాత్రి ఏమో ఒక లాక్ లాగా ప్రార్థన ఉండాలంట. అంటే start your day and end your day with the Lord. దేవునితోనే నీ దిన ప్రారంభము, నీ దిన అంతము. దినములో మనం ఉద్యోగానికి వెళ్ళినా, పని చేస్తున్నా, వంట చేస్తున్నా, కాలేజ్కి వెళ్ళినా, ఏ పనిలో ఉన్నా, ఏ కార్యం జరిగిస్తున్నా ప్రభుని గురించి మనం ఆలోచిస్తూ ఉండడము యేసుక్రీస్తు ప్రభుతో ఒక సన్నిహితమైన సంబంధం. అనుదినము ఆయన వాక్యాన్ని పఠిస్తూ, ఆయన వాక్యానుసారంగా మనం జీవిస్తూ, మన జీవితాలను మలుచుకుంటూ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతో సాగిపోయినప్పుడు క్రీస్తు ప్రభువులో స్థిరంగా జీవించటము సాధ్యము.
చాలా అనిపిస్తుంది, స్థిరంగా ఉండడం సాధ్యమా అండి అని. సో ఫస్ట్ థింగ్ చెప్పాను కదండి, ప్రభుతో ఒక వ్యక్తిగతమైన సంబంధాన్ని కలిగి ఉండడము క్రీస్తు ప్రభులో స్థిరంగా ఉండడానికి మొట్టమొదటి మెట్టు. ఇప్పుడు రెండవ అంశం ఏంటంటే, ప్రభువులో ఒక వ్యక్తిగతమైన సంబంధాన్ని కలిగి ఉండి రక్షణ పొంది బాప్తిస్మం తీసుకొని ఇప్పుడు ప్రభువులో జీవిస్తూ ఉన్నాము. ఇప్పుడు శోధనలు వస్తాయి, ప్రతి ఒక్కరికి వస్తాయి శోధనలు. నాకు అసలు శోధనలు రాలేదండి అన్నవారు ఎవరైనా ఉన్నారా? నేనైతే చేయెత్తట్లేదు, మీరు ఎవరైనా ఎత్తుతారండి? ప్రతి ఒక్కరికి శోధనలు ఖచ్చితంగా వస్తాయి. Especially when you start your spiritual journey, ఆత్మ సంబంధమైన ప్రయాణం ప్రారంభించావంటే ఖచ్చితంగా నీ జీవితంలో శోధనలు వస్తాయి. ఇప్పుడు ఈ శోధనలు వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తామంటే పొరపాటు, మన స్వంత శక్తితో ఆ శోధనలలో నిలబడాలని ప్రయత్నం చేస్తాం. First we will try to overcome the temptations in our own strength. ముందు మనం ప్రయత్నం చేసుకొని చూడండి, పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏదన్నా కావాలనుకుంటే ముందు వాళ్ళు ట్రై చేసుకుంటారు, వాళ్ళకి అవ్వకపోతే అమ్మని పిలుస్తారు, అవునా కదా? ఇప్పుడు ఏదన్నా పుష్ చేయాలి, ఏదన్నా వస్తువు కావాలి, వాళ్ళకి అందట్లేదు, ఫస్ట్ ఏం చేస్తారు? ముందు అన్ని ప్రయత్నాలు చేసేస్తారు. ఫైనల్గా అది అవ్వకపోతే అమ్మనో నాన్నో పిలిచి కొంచెం నాకు హెల్ప్ చేయండి అని అడుగుతారు. ఆధ్యాత్మిక జీవితంలో కూడా చాలాసార్లు we do the same thing. శోధనలు వచ్చినప్పుడు నా స్వంత శక్తితో, నా స్వంత బలముతో నేను నిలబడాలి అని ప్రయత్నం చేస్తాము. But let me tell you, మన స్వంత శక్తితో శోధనలను జయించటం సాధ్యము కాదు. కానీ దేవుని శక్తి మీద ఆధారపడితే నువ్వు ఖచ్చితంగా శోధనలను జయించగలవు. శోధనలలో పడిపోవడం వల్ల నువ్వు స్థిరంగా ఉన్నట్లు కాదు, అవునా కదండి? స్థిరంగా ఉండడం అంటే ఏంటి? Standing firm means to stand strong in the Lord. దేవునిలో బలంగా ఉండడం అంటే అర్థం ఏంటంటే శోధనలో పడకుండా ఉండడం. ఇప్పుడు శోధనలో పడకుండా ఉండాలంటే మన స్వంత శక్తి మీద మనం ఆధారపడితే సాధ్యము కానే కాదు. మన స్వంత శక్తి మీద ఆధారపడుతున్నామంటే ఖచ్చితంగా పడిపోతాం, ఖచ్చితంగా తొట్రిల్లుతాం, ఖచ్చితంగా తూలిపోతాం, ఖచ్చితంగా మనము ఒకరోజు రిగ్రెట్ అవ్వాల్సిన పరిస్థితికి వస్తాం మన జీవితంలో. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం చూడండి. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం, సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొని మార్గమును కలుగ చేయును. మీకేదన్నా శోధనలు వస్తే, ప్రపంచంలో ఎవరికి ఎప్పుడు రాని శోధన నాకే వచ్చింది, నేను గిన్నీస్ రికార్డులో ఎక్కబోతున్నానని ఫీల్ అవ్వద్దని చెప్తున్నాడండి భక్తుడు. అర్థమవుతుందా?
కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, నేను వెళ్ళిన అన్ని పరిస్థితులు గుండా ఎవ్వరు వెళ్ళుండరు, నాకు వచ్చినంత శ్రమ ఎవరికి వచ్చుండదు, నేను పడుతున్న శోధనలు ఎవ్వరూ పడుండరు, నేను నిలబడుతున్నంతగా ఇంకెవ్వరూ నిలబడట్లేదు అన్నట్లు అనుకుంటాం. బట్ దేవుని వాక్యం చెప్తుంది, సాధారణముగా మనుషులకు కలిగే శోధనలు తప్ప మీకేవి విచిత్రంగానో కొత్తగానో ఏం రావట్లేదు. మన ముందు వెళ్ళిన వారు, మన ముందు ప్రభుతో నడిచిన వారు ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళారు, we are going through the same. అయితే దేవుడు నమ్మదగిన వాడు అనే మాట ఉంది. దేనిలో నమ్మదగిన వాడంటే నిన్ను శోధనలో నిలబెట్టడానికి, శోధనలో ఆయన చేతితో ఎత్తి పట్టడానికి ఆయన నమ్మదగిన వాడు. హల్లెలూయా. శోధన అనుమతించినా నువ్వు పడిపోవడానికి దేవుడు అనుమతించట్లేదు. ఆ శోధనలో కూడా దేవుని విశ్వాస్యతను, దేవుని నమ్మకత్వాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయగలుగునట్లే ఆ పరిస్థితి గుండా కూడా దేవుడు మనల్ని అనుమతిస్తాడు. To make us స్ట్రాంగ్గా, to make us experience his faithfulness. ఆయన నమ్మకత్వాన్ని మనము రుచి చూచే విధంగా. ఇంకొక మాట ఉంది, శోధనతో కూడా సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గము కలుగచేయును. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ప్రతి శోధనలో నుండి తప్పించుకునే మార్గం ఉంది. ఆ తప్పించుకునే మార్గం ఎవరికి తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది? తప్పించుకునే మార్గం ఉందంటే అర్థం ఏంటి? For every problem there is a solution. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంది, ప్రతి శోధనకు తప్పించుకునే మార్గం ఉంది అని వాక్యం చెప్పిందంటే ఖచ్చితంగా ఉందని. ఇప్పుడు ఆ తప్పించుకునే మార్గం ఎవరికి తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది? చూడండి, కొన్ని కొన్నిసార్లు కొన్ని పెద్ద సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే అంటారు, ఈ చిన్నది చేస్తే తగ్గిపోతుందమ్మా, అది తెలియలేదు మీకు, అందుకే ఇంత ఇబ్బంది పడ్డారు అంటారు. లేకపోతే కొంతమంది ఉంటారు చూడండి, ఇంట్లో పెద్దవారు, వారికి హోమ్ రెమెడీస్ అంటారు కదా, ఇంట్లో చిన్న చిన్నవే, ఇది రాయండి అది పూయండి పోతుంది అంటే పోతుంది. నిజంగానే అది సొల్యూషన్ చాలా చిన్నగా ఉంటుంది, కానీ అది తెలియక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఇప్పుడు శోధన నుండి తప్పించుకునే మార్గం ఉంది అని వాక్యం చెప్తుంది. ఆ తప్పించుకునే మార్గము ఎవరికి ఎలా తెలియబడుతుంది అంటే, అగైన్ ఇందాక మనం మొదటి అంశం చదువుకున్నాం కదా, దేవునితో ఎవరు దగ్గరగా జీవిస్తారో వారికి దేవుడు తప్పించుకునే మార్గాన్ని తెలియపరుస్తాడు. హల్లెలూయా. ఇన్ అదర్ వర్డ్స్, ఇంకొక మాటలో చెప్పాలంటే, దేవుని శక్తి మీద ఎవరు ఆధారపడి, నా సొంత శక్తితో నేను ఫిక్స్ చేసుకోలేనయ్యా, నా సొంత శక్తితో నేను ఈ శోధన నుండి జయం పొందలేనయ్యా, ఈ శోధనలో నీ కొరకు నిలబడాలంటే నా సొంత శక్తి చాలదని నేను అడ్మిట్ చేసుకుంటున్నాను, ఒప్పుకుంటున్నాను, ఇప్పుడు నువ్వు నాకు సహాయం చేయి అని ఎవరైతే ప్రభు మీద ఆధారపడతారో, ఆయన శక్తిని ఆశ్రయిస్తారో వారికి దేవుడు శోధనతో పాటు తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు చూపించి, ఆ తప్పించుకునే మార్గం గుండా దేవుడు వారికి రెస్క్యూ చేస్తాడండి. హల్లెలూయా.